Welcome to our channel. అరుదైన షడష్టక యోగం ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల గమనం అన్ని రాశుల మీద జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని సూచిస్తుంది. గ్రహాల రవాణాతో పాటు కొన్ని గ్రహాల ప్రభావం కూడా రాశులపై జీవితాలపై ప్రభావం చూపిస్తుంది. ప్రస్తుతం సూర్యుడు మిథున రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. మరికొద్ది రోజుల్లోనే సూర్యుడు తన రాశిని మార్చుకుంటాడు. సూర్యుడు జూలై 16వ తేదీన మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. సూర్యభగవానుడు కర్కాటక రాశిలో వెళ్ళటం వల్ల అనేక రాశుల వారికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కానీ కర్కాటక రాశిలో సూర్యుడితో పాటు శని కూడా కలిసి షడష్టక యోగాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. కర్కాటక రాశిలో సూర్యుడు, కుంభరాశిలో శని 6, 8వ స్థానంలో ఉండటం వల్ల ఏర్పడే యొక్క షడష్ట యోగం ప్రభావంతో కొన్ని రాశుల వారికి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ రాశుల వారు ఎవరో ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశివారు కర్కాటక రాశిలో సూర్య సంచారం కారణంగా ఏర్పడుతున్న షడష్టక యోగం కారణంగా వృషభ రాశి వారికి ఆర్థిక నష్టాలు వస్తాయి. ఈ సమయంలో వృషభ రాశి వారి ఆందోళనలు పెరుగుతాయి. వృషభ రాశి జాతకులు షడష్టక యోగ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి జాతకులు షడష్టక యోగం కారణంగా తులారాశి జాతకులు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ రాశుల వారికి ఆదాయ విషయంలో అంతా అనుకూలంగానే ఉన్నప్పటికీ ఆరోగ్య విషయం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వ్యాపారంలో నూతన పెట్టుబడుల విషయంలో ఎవరికి నమ్మకూడదు. తులారాశికి వారికి షడష్టక యోగం సానుకూల ఫలితాలు ఇస్తూ ఉంటుంది. కన్యారాశి వారికి కూడా ఈ యొక్క షడష్టక యోగం ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. కన్యారాశి జాతకులు షడష్టక యోగంతో ఈ యొక్క తులారాశి వారికి కూడా ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి ఆదాయ విషయంలో అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని ఇబ్బందులు రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారు కూడా షడష్టక యోగ ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. కన్యారాశి జాతకులు ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ఈ జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క యోగం కన్యారాశి వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.